Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, మీరు rrb NTPC కి ప్రిపరేషన్ చేస్తున్నట్లయితే కనుక జిఎస్ అండ్ జీకే నుంచి యాభై ప్రశ్నలు వస్తాయన్న విషయం ప్రతి అందరికీ తెలిసిందే. జనరల్ అవేర్నెస్ అండ్ అలాగే సైన్స్ కలిపి జీకే కలిపి యాభై ప్రశ్నలు అయితే వస్తాయి. సో యాభైకి యాభై ప్రశ్నలు మీ ద్వారా క్లియర్ అవ్వాలి అనుకుంటే కనుక the best book వచ్చేసి ప్రతి ఒక్కరూ చదివే బుక్ లూసెంట్స్ జీకే అన్నమాట. యాక్చువల్గా లూసెంట్స్ జీకే అంటే ఇందులో ఏంటంటే చాలామంది ఏమనుకుంటారంటే ఓన్లీ జనరల్ నాలెడ్జ్ మాత్రమే ఉంటుందేమో అని అనుకుంటారనమాట. బట్ ఈ రోజు ఈ బుక్ యొక్క రివ్యూ మనం చేద్దాం అండ్ అలాగే ఎలా చదవాలి అనేది కూడా మీకు చెబుతాను అన్నమాట. సో గైస్, ముందుగా సబ్జెక్ట్ విషయానికి వస్తే కనుక, I mean content విషయానికి వస్తే కనుక లూసెంట్ బుక్లో ఇండియన్ హిస్టరీ మీకు చదవడానికి ఉంటుంది, ఓకేనా. అండ్ అలాగే వరల్డ్ హిస్టరీ మీకు చదవడానికి ఉంటుంది అనమాట. అండ్ అలాగే జియోగ్రఫీ అనేది ఉంటుంది మీకు చదవడానికి. ఆ తర్వాత ఇండియన్ పాలిటీ అండ్ కాన్స్టిట్యూషన్ ఉంటుంది అన్నమాట చదవడానికి. మొత్తం చాలా చాలా టాపిక్స్ అయితే ఉంటాయన్నమాట, ఓకేనా. సో అండ్ అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక ఇండియన్ ఎకనామీ ఉంటుంది, ఓకేనా. ఆ తర్వాత ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఉంటుంది. సో నార్మల్గా ఏంటంటే లూసెంట్ బుక్లో ఏంటంటే మనకి ఎన్సీఈఆర్టీ సైన్స్ ఉంటుంది కదా. సో ఎన్సీఈఆర్టీ సైన్స్నే బేస్ చేసుకొని ఈ లూసెంట్ బుక్లో సైన్స్ అనేది ఇవ్వడం జరిగిందన్నమాట, ఓకేనా. సో ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ వచ్చేసి అదే లైఫ్ సైన్స్ వచ్చేసి ఎన్సీఈఆర్టీ బుక్స్ నుంచి తీసుకుని వీళ్ళు ప్రిపేర్ చేయడం అయితే జరిగిందన్నమాట బుక్. I mean ఎగ్జామ్కి ఎంత కావాలో, ఎంత మటీరియల్ కావాలో, ఏ టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాడు జనరల్గా అని అది మాత్రమే ఈ బుక్లో ఇవ్వడం జరిగిందన్నమాట. ఎక్స్ట్రా మటీరియల్ అనేది ఏమీ ఇవ్వలేదు. ఆ తర్వాత ఇక్కడ మిస్లనీస్ చూసుకున్నట్లయితే కనుక చాలా ఉంటాయి, ఓకేనా. ఆస్కర్ అకాడమీ అవార్డు టోటల్గా టోటల్గా మిస్ మిస్లని చూసుకున్నట్లయితే కనుక first in India males, first in India females in first in India, national and Padma awards, చాలా I mean current అఫైర్స్లో అడిగే ప్రశ్నల యొక్క టాపిక్స్ అన్నీ మీకు ఇందులో జనరల్ అవేర్నెస్గా దొరుకుతాయన్నమాట. ఈ మిస్నలి మిస్నలీస్ అనేవి ఉంటాయన్నమాట, ఓకేనా. అలాగే లాస్ట్లో మీకు కంప్యూటర్కి సంబంధించి క్వశ్చన్స్ కూడా ఇక్కడ ఉంటాయన్నమాట, ఓకేనా. ఇది గైస్ ఈ బుక్స్ ఈ బుక్లో ఉన్న కంటెంట్ అన్నమాట. అంటే ఇక్కడ హెడ్డింగ్ వీళ్ళు జనరల్ నాలెడ్జ్ అని జీకే అని ఇచ్చున్నారు, జనరల్ అవేర్నెస్ అని, ఓకేనా. బట్ ఇక్కడ ఏంటంటే మీకు సైన్స్, సైన్స్తో పాటు కంప్యూటర్ కూడా, అలాగే ఇండియన్ హిస్టరీ, ఇండియన్ పాలిటీ కూడా మీకు, జియోగ్రఫీ కూడా మీకు చదవడానికి కంప్లీట్గా ఉంటుందన్నమాట. I mean single book for all, ఓకేనా. జీకే, జిఎస్, అలాగే general awareness, general knowledge and అలాగే కరెంట్ అఫైర్స్, ఓకే, అండ్ అలాగే జనరల్ సైన్స్, టోటల్గా ఒకే బుక్ అన్నమాట.
మీరు ఈజీగా చదవచ్చు. ఓకే, మరి ఎలా ప్రిపేర్ అవ్వాలి అంటే కనుక చూడండి గైస్, లూసెంట్ బుక్లో ఏంటంటే ఇలా పింక్ కలర్లో అక్కడక్కడ మీకు బాక్సెస్ అనేవి కనిపిస్తాయి అన్నమాట. I mean మీరు ఈ టాపిక్ చదువుతూ ఉన్నారు, లాస్ట్లో ఇలాంటి పింక్ కలర్స్ కలర్లో మీకు కొన్ని బాక్సెస్ అయితే కనిపిస్తూ ఉంటాయి. చూడండి, ఇలాంటి పింక్ కలర్లో బాక్సెస్ అయితే ఉన్నాయి కదా. దీని మీనింగ్ ఏంటంటే ఇప్పటి వరకు చాలా ఎగ్జామ్స్లో అడిగిన క్వశ్చన్స్ అన్నమాట ఇవి. ఓకేనా, ఈ టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ అడిగున్నాడు ఏదో ఒక ఎగ్జామ్లో, అది ఎస్ఎస్సి కానివ్వండి, బ్యాంక్ కానివ్వండి, రైల్వే ఎగ్జామ్స్ కానివ్వండి, ఎనీ ఎగ్జామ్లో అడిగిన ప్రశ్నల్ని వీళ్ళు ఇలా హైలైట్ చేసి వస్తారనమాట. సో మీరు ఇలా మ్యాటర్ టాపిక్ చదివేటప్పుడు మాత్రం న్యూస్ పేపర్లా చదవండి, బట్ ఈ పింక్ బాక్స్లో ఉన్న మ్యాటర్ని మాత్రం క్లియర్ కట్గా అర్థం చేసుకొని చదవండి. I mean ఏదో ఒక టాపిక్స్తో లింక్ చేసి మీరు చదవండి, అప్పుడు అలా చదివితే కనుక మీకు గుర్తుంటుంది అన్నమాట. ఓకేనా, సో ప్రతి ప్రతి కంటెంట్కి అలాగే ప్రతి టాపిక్కి మీరు ఏదో ఒక హింట్ని, I mean మీకు గుర్తుండేలా గుర్తుండే విధంగా ఏదో ఒక హింట్ని దాంతో కనెక్ట్ చేసి చదవండి. ఓకేనా, సో అలా చదివితే ఏంటంటే మీకు గుర్తుంటుంది అన్నమాట. ఓకేనా, సో ఇది సో ఈ పింక్ కలర్లో ఉన్న టాపిక్స్ ఏవైతే ఉన్నాయో తప్పకుండా మీరు చదవాలన్నమాట, ఇంపార్టెంట్ టాపిక్స్ అన్నమాట. ఓకేనా, ఓకే, ఇలా ఈ మటీరియల్ ఎలా చదవాలి అంటే కనుక చూడండి గైస్, న్యూస్ పేపర్లో చదవండి. ఓకేనా, పెద్దగా డెప్త్ వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు. ఉదాహరణకి మీరు ఒక బుక్ చదువుతూ ఉన్నారు లేదా ఒక స్టోరీ చదువుతూ ఉన్నారు. ఆ స్టోరీ చదివేటప్పుడు మీ మైండ్లోకి ఎలా ఎక్కుతుంది, అలానే స్టోరీ చదివినట్టే ఈ బుక్ కూడా చదవాలన్నమాట. అంతేగాని బట్టి పట్టకుండా, ఓకేనా, అలా ఏమి చేయకండి, అలా మీరు ఎప్పటికీ చదవలేరు. ఓకేనా, సో సింపుల్గా న్యూస్ పేపర్లా చదవండి, ఒక స్టోరీలా చదవండి, ఒక స్టోరీ లైన్లా చదవండి. సో ఈ బుక్ అనేది మీ ద్వారా ఈజీగా చదవడానికి అయిపోతుంది అన్నమాట. ఓకేనా, సో ఈ పింక్ కలర్లో ఉన్న బాక్సెస్ మాత్రం మీరు అస్సలు మిస్ అవ్వకుండా చదవాలి. ఓకేనా, సో ఇదన్నమాట. ఓకే, సో అలాగే వరల్డ్ హిస్టరీ, జియోగ్రఫీ. ఓకేనా, జియోగ్రఫీ చూడండి ఇక్కడ గ్రహాల గురించి ఇచ్చున్నాడు. జియోగ్ర ఇలా పింక్ కలర్లో ఇచ్చినవి మాత్రం మీరు ఇంపార్టెంట్ అన్నమాట. ఇప్పటి వరకు ఏదో ఎగ్జామ్లో అడిగిన క్వశ్చన్స్ అన్నమాట అవి. ఓకేనా, సో పింక్ కలర్లో ఉన్నవి. ఓకే, అండ్ సైన్స్ విషయానికి వస్తే కనుక ఒక్క నిమిషం మీకు సైన్స్ సైన్స్ కూడా చూపిస్తాను. Physics start. So ఇగోండి, ఫిజిక్స్లో కూడా యూనిట్స్ కానివ్వండి, ఇలా పింక్ కలర్లో ఇచ్చినవి మాత్రం ఏదో ఒక ఎగ్జామ్లో అడిగిన ప్రశ్నలే ఇవన్నీ. ఓకేనా, ఇక్కడ చూడండి, some equipments used to transform energy, dynamo ఏ ఎనర్జీని ఏ ఎనర్జీలో కన్వర్ట్ చేస్తుంది, ఇవన్నీ ఇక్కడ ఇచ్చున్నాడు. Candle, microphone, loud speaker. So pink కలర్లో ఉన్న వాటిని మీరు ఖచ్చితంగా చదవాలి. ఈ వచ్చేసి లైన్లు నార్మల్గా న్యూస్ పేపర్లా స్టోరీలా చదవండి, బట్ పింక్ కలర్లో ఉన్నవి మాత్రం హైలైటెడ్ క్వశ్చన్స్ అన్నమాట. సో కంపల్సరీగా చదవాలి. ఇది గైస్ ఈ బుక్ అనేది ఇలా చదవాలి. ఓకేనా, లెన్సెస్ గురించి టోటల్గా ఇది అంతా ఎన్సీఈఆర్టీ బేస్ చేసుకుని ఎన్సీఈఆర్టీ బేస్ చేసుకుని అడిగారు అన్నమాట. ఓకేనా, సో ఇది. అండ్ నేను ఈ బుక్ అప్పట్లో చాలా రోజుల క్రితం అయితే నేను రప్పించాను అనమాట. నా ఫ్రెండ్స్ అయితే ఆన్లైన్లో నేను రప్పించాను. నా ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు, అప్పుడప్పుడు ఇస్తూ ఉంటాను అన్నమాట చదవడానికి ఈ బుక్. అండ్ అలాగే ఇలా మధ్య మధ్యలో వీడియోస్ చేయడం కోసం నాకు ఉపయోగపడుతుందని చెప్పి నేను నా దగ్గరే ఉంచాను అనమాట. చూడండి లూసెంట్స్ పబ్లికేషన్స్. సో ఇది సో నాకు ఇది ఎంత పడింది అంటే ప్రైస్ ఇది two thirty five M R P price అనమాట. బట్ ఏంటంటే ఇంకా తక్కువ రేటుకే దొరకవచ్చు. అండ్ ఇది లెవెన్త్ ఎడిషన్ నా వద్ద ఉంది. సో మీరు రీసెంట్ ఎడిషన్ రెండు వేల ఇరవై ఐదు ఎడిషన్ ఉంటే కనుక తప్పకుండా ఎవరైతే ఇంకా పర్చేస్ చేయలేదో తీసుకోవచ్చు. చాలా యూస్ఫుల్ బుక్ అనమాట ఫర్ ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్. ఇది ఇది గైస్ స్పెషల్గా లూసెంట్స్ కోసం ఒక వీడియో చేద్దామని చెప్పి నేను చేశాను అన్నమాట. ఓకేనా? సో వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.